పదిహేను వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి చిత్తూరు తిరుపతి అన్నమయ్య కడప కోనసీమ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నేను ఆటో వాడిని ఆటో వాడిని అన్నగారి ఓటు వాడిని బాబు గారికి భక్తుణ్ణి లోకేష్ గారికి శిష్యుణ్ణి మంచి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కట్టాయి రా అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పిణి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అర్హులైనటువంటి ఆటో డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లు టాక్సీ డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలని జమ చేయడం జరిగింది గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా ఇది చెప్పకపోయినా ప్రస్తావనే లేకపోయినా రీసెంట్గా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒప్పందం ప్రకారం ఆటో డ్రైవర్ల కళ్ళల్లో ఆనందం చూడాలి అనుకున్న విధంగానే ఈరోజు ఇది ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్లో లేదు కానీ ఇవ్వాలి అనుకున్నాడు ఇచ్చాడు అంతే గతంలో కూడా స్త్రీ శక్తి కావచ్చు తల్లికి వందనం కావచ్చు అన్నదాత సుఖీభావ కావచ్చు మెగా డిఎస్సి అన్నా క్యాంటీన్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కుప్పం చివరి ఊరు వరకు కూడా ఆయన హంద్రీ నీవా జలాలు ఇవ్వడం కూడా జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి చిత్తూరు తిరుపతి అన్నమయ్య కడప కర్నూలు అనంతపురం నంద్యాల శ్రీ సత్యసాయి నెల్లూరు ప్రకాశం గుంటూరు కృష్ణ ఎన్టీఆర్ పల్నాడు బాపట్ల అనకాపల్లి ఏలూరు కాకినాడ పార్వతీపురం అల్లూరు సీతారామరాజు విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అర్హులైనటువంటి క్యాబ్ డ్రైవర్లకి ఆటో డ్రైవర్లకి దాదాపు రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా జమ చేయడం జరిగింది నేను ఇప్పుడు ఎన్టీఆర్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను ఇక్కడ చాలా మంది ఆటో వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఊహించినటువంటి ఈ పదిహేను వేల రూపాయలు పడడంతో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది వాళ్ళ ఆనందం ఎలా ఉంది ఒకసారి వాళ్ళతో మనం పంచుకుందాం ఈరోజు పండగ పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లు కావచ్చు క్యాబ్ డ్రైవర్లు కావచ్చు ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు కూడా రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కూడా జమ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ఆటోకు సంబంధించినటువంటి డ్రైవర్ మాతో ఉన్నాడు ఆయన్ని కనుక్కుందాం ఎలాంటి పరిస్థితులు ఏంటి అనేది నమస్కారం సార్ నమస్కారం సార్ మీ పేరు ఖాజా ఖాజా హుస్సేన్ బాయ్ ఖాజా సార్ తాజా మీ బండి నెంబరు ఏపీ థర్టీ పద్దెనిమిది ముప్పై తొమ్మిది అంటే మీరు బండి తిప్పుతూ ఉంటారా సార్ రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తారు బండి పెడతారు రైల్వే స్టేషన్ చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు అర్హులైన వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారని మాటిచ్చారు ఈ రోజు మీకు ఆ డబ్బులు పడ్డాయా పడ్డాయి సార్ ఒకసారి చూపించండి మెసేజ్ చూపించండి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఆన్ జీరో ఫోర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎట్ ట్వల్వ్ ట్వంటీ ఫైవ్ కరెంట్ బ్యాలెన్స్ అది నీ ఇష్టం నేను చెప్పకూడదు ఏపీజీ బిఎన్కే బిఈటి ఓకే డన్ పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు హుస్సేన గారు అకౌంట్లో నేరుగా వేయడం జరిగింది చెప్పండి సార్ పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయి కదా మీకు ఏమంటుంది చాలా ఆనందంగా ఉంది సార్ సంతోషంగా ఉంది అంటే మీరు అనుకున్నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని అనుకున్నాం సార్ లేదు అని కాబట్టి దసరా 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 మూడు మళ్ళీ అందరికీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన దృష్ట్యా దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఒప్పు పెట్టారు సార్ దాంతో పాటు ఈ రోజు స్త్రీ శక్తి కావచ్చు అన్నదాత సుఖీభావ కావచ్చు తల్లికి వందడం కావచ్చు ఇవన్నీ కూడా వన్ బై వన్ వన్ బై వన్ నెరవేర్చుకుంటున్నాడు సూపర్ సిక్స్ లో భాగంగా ఇది లేదండి అయినా కూడా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆటో డ్రైవర్ని మిగతా ని ఆదుకున్నాడు కదా ఇది ఎలా అనిపిస్తుంది మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది మీకు అంతేనా మిగతా ఆటో డ్రైవర్ అందరూ మీకు లో ఉంటారు కదా వాళ్ళందరికీ అమౌంట్ పడిందా రెండేళ్ళు ఉన్న ఆటో డ్రైవర్లందరికీ మీరు డబ్బులు అందరం పట్టాయి చేసుకుంటాం సార్ రోజు అందరికీ పదిహేను వేలు పడ్డాయి పడ్డాయి సార్ చివరిగా చంద్రబాబు నాయుడు గారికి ఎవరినైనా చెప్పాలనుకుంటున్నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం సార్ మీరు ఇచ్చిన పదిహేను వేల అందరం చాలా సంతోషంగా ఉన్నాము ఆ దేవుడు ఆయుర్ ఆరోగ్యాలు కల్పించాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆటో డ్రైవర్ల తరఫున థ్యాంక్ యూ సో మచ్ గారు ఇలానే ప్రతి సంవత్సరం కూడా అమౌంట్ ఇస్తానని బాబు గారు మాటిచ్చారు ఈ పదిహేను వేల రూపాయలని మీరు మంచిగా ఉపయోగించాలని కుటుంబంతో మీరు బాగుండాలని మీ ఆటో వాళ్ళకు కానీ మిగతా డ్రైవర్లో కూడా చంద్రబాబు గారి మద్దతు పూర్తి స్థాయిలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ నేను ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్తో ఉన్నాను ఆయన అభిప్రాయం కొనుక్కుందాం నమస్కారం బాయ్ నమస్కారం మీ పేరు హుస్సేన్ బాషా మీరు ఎప్పటి నుంచి ఈ బండి నడుపుతున్నారు ఆటో ఈ పదిహేళ్ళ నుంచి నుంచి నంద్యాల నడుపుతున్నారా మీ బండి నెంబరు డబల్ ఫైవ్ జీరో సెవెన్ అంటే రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్ లో భాగంగా ఇది చెప్పకపోయినా కూడా ఆటో డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లు కూడా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు అందరి అకౌంట్ లో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది ఇది మీకు ఎలా అనిపిస్తుంది మంచిదే కదా ఇప్పుడు పది వేలు పదిహేను వేలు లెక్క వచ్చిందంటే ఆడ డౌ ఆదుకునేటే కదా మీకు డబ్బులు పడ్డాయా ఏదో ఒకసారి చూపించండి అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తుంటే నీకు ఏమనిపిస్తుంది ఆడ డౌల్ అంటే అది ఒక ఫలితం ఉండేటట్టు కదా పారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చాయి కాబట్టి మీరు బాబు గారికి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా చంద్రబాబు గారు బాగుండాలి ఇదే ఇదే పదవి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను అందు ఈ ఈ సమాజానికి బాగా చేస్తానని నా యొక్క అభిప్రాయం థ్యాంక్ యూ సో మచ్ బాయ్ నేను ఇక్కడ ఒక ఆటో డ్రైవర్తో ఉన్న నంద్యాల్లో ఒకసారి మాట్లాడతా మీ పేరు మీ పని నెంబరు బెంబర్ తెలుసు

బాబు గారు ఇంకొక ఆటో డ్రైవర్ నాతో ఉన్నారు ఆయనతో మాట్లాడుతూ మీ పేరు చంద్ర చంద్ర ఓకే మీ బండి నెంబరు డెబ్బై తొమ్మిది ఇదే నంజలు ఎన్ని సంవత్సరాలు మీరు ఇరవై సంవత్సరాలు బాబు పదిహేను రూపాయలు నేను ముక్కాపురం నుంచి నా మహానందితో నంద్యాల ఆటో చదురుకుంటున్నాను నా అకౌంట్లో సీఎం గారు పదిహేను వేల రూపాయలు వేశారు మాకు చాలా సంతోషంగా ఉంది ఆయన మళ్ళీ మళ్ళీ సీఎం కావాలని మేమంతా కోరుకుంటున్నాం సింహాపురం నంద్యాల మేము ఆటో ఎదుర్కొంటున్నాం ఇరవై వేల నుండి ఇక్కడనే మేము ఇప్పటికీ మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదిహేను వేలు అకౌంట్ వేశారు మాకు బాగు చాలా సంతోషంగా ఉంది మళ్ళీ మళ్ళీ వాయిన ముఖవేందర కావాలని మేము కోరుకుంటున్నాం వాయినే గెలిపియ్యాలని మేమే కోరుకుంటున్నాం రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నేరుగా పదిహేడు వేల రూపాయలు దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఆటో డ్రైవర్ల క్లీన్ ఆనందం చూశారు కాబట్టి మనం ఖచ్చితంగా Eu tô cantinhando ela letra. Eu tô cantinhando ela aí, é aí, é, valeu. é, valeu, é, valeu. é.